Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ janasena పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan చిత్రంతో కూడిన maggamwork బుల్లి మగ్గంపై వేసి మగ్గం జ్ఞాపికను తయారు చేసి pawankalyan కు అందించాలని pawankalyan చిత్రంతో కూడిన బుల్లి మగ్గాన్ని తయారు చేసి తన ప్రతిభను చాటుకున్నాడు. గతంలో వెల్ది హరిప్రసాద్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన chiranjeeviకి సిరిసిల్లకు వచ్చిన సందర్భంగా సిరిసిల్ల గుర్తుగా చేనేత మరమగ్గాన్ని చిటిక వేస్తే నడిచే విధంగా తయారు చేసి అందించాడు. తన ప్రతిభతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ మన్ననలు కూడా హరిప్రసాద్ పొందాడు. మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో వెల్ది హరిప్రసాద్ కు ఆహ్వానం అందగా అట్టి ప్రమాణ స్వీకారానికి వెల్ది హరిప్రసాద్ హాజరయ్యాడు. pawankalyan పై ఉన్న అభిమానంతో ఐదు రోజుల పాటు శ్రమించి తన చేనేత వృత్తి అయినటువంటి బుల్లి మగ్గాన్ని pawankalyan కు అందించాలని మగ్గం జ్ఞాపికను తయారు చేసి తన ప్రతిభని అభిమానాన్ని చాటుకున్నాడు చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్. అవకాశం కల్పిస్తే తాను బుల్లి మగ్గాన్ని pawankalyanకి అందజేయనున్నట్లుగా తెలిపారు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుణ్ణి. నేతలో అగ్గిపేటలో ఇమిడే చీర, దబరంలో దూరే చీర, అంతేకాకుండా మా వృత్తి అయినటువంటి మగ్గాలను కూడా సూక్ష్మంగా తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా జరిగింది. జ్ఞాపికలుగా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ మరియు మోడీ సార్ గారికి మరియు వేరే రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులకు కూడా జ్ఞాపికలుగా తయారు చేసి అందివ్వడం జరిగింది. జీ ట్వంటీ లోగో కూడా చేసి దేశ ప్రధాని నాను. అదే స్ఫూర్తితోని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawankalyan సార్ గారికి మా వృత్తి అయినటువంటి చేనేత వృత్తి వృత్తి మగ్గాన్ని అందించాలన్న ఉద్దేశంతో దానిపైన బుల్లి మరమగ్గం పైన ఆయన ఫోటో వచ్చే విధంగా తయారు చేసి జ్ఞాపికగా తయారు చేసినాను. అది నాకు అవకాశం కల్పిస్తే pawankalyan సార్ గారికి అందిస్తాను. గతంలో కూడా ప్రజారాజ్యం పార్టీ chiranjeevi గారు కూడా సిరిసిల్లకు విచ్చేసినప్పుడు బుల్లి మరమగ్గాన్ని తయారు చేసి దా తనకు అందివ్వడం జరిగింది. అది చిటిక వేస్తే నడిచే విధంగా తయారు చేసినాను. దాన్ని చూసి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేసి అభినందించారు.